హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. సంక్రాంతి అంటేనే అరిసెలు, అరిసెలు లేని ఇల్లుండదు సంక్రాంతికి అని అనేది మా అమ్మమ్మ. చిన్నప్పుడు సంక్రాంతి హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే పిల్లలు వచ్చారని చెప్పి బియ్యం నానబోసి ఇళ్ళ పక్క వాళ్ళు నలుగురు కలిసి పిండి దంచుతూ చాలా సరదా కబుర్లు, అప్పుడప్పుడే వేడిగా అరిసెలు వేస్తూ పల్చగా మెత్తగా దూదిలాంటి అరిసెలు అనేవి తయారు చేసేవాళ్ళు. చాలా టేస్ట్ ఉండేది, చాలా ఆహ్లాదంగా ఉండేవి ఆ రోజులు. సో ఎనీహౌ రోజులను తలుచుకుంటే చాలా ఉత్సాహంగా ఉంటుందండి. సో మీకు ఇలాంటి మెమరీస్ ఉన్నాయా? నాతో కామెంట్లో షేర్ చేయండి. సో నేను ఈరోజు అలాంటి అరిసెలు తయారు చేస్తున్నాను. అంటే పిండి దంచట్లేదండి, అయినప్పటికీ అరిసెలు పల్చగా మెత్తగా దూదిలాగా ఉండాలంటే మనం ఎలా తయారు చేసుకోవాలో, ఎలాంటి టిప్స్ పాటించాలో ఇవన్నీ కూడా ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పర్ఫెక్ట్ అరిసెలు తయారు చేయగలుగుతారు. ఫస్ట్ బియ్యము ఒక 24 గంటలు నానబెట్టాలి. ఈ బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం అండి. ఈ బియ్యంతో చేస్తేనే అరిసెలు బాగుంటాయి, ఎందుకంటే ఈ బియ్యంలో జిగురు ఎక్కువ ఉండి పిండి అనేది మెత్తగా అవుతుంది. సో అరిసెలు దూదిలాగా మెత్తగా వస్తాయి. అంటే ఒక రోజంతా నానపెట్టాలి. 2 పూట్ల వాటర్ మార్చేసుకుని నానపెట్టుకోండి, అప్పుడు పులియకుండా ఉంటుంది. సో మిల్లు పట్టించే ముందు వాటర్ పూర్తిగా వంపేసి ఇలా ఒక క్లాత్లో పల్చగా ఆరపోసినట్లయితే తేమంతా దిగిపోతుంది. ఆ తర్వాత వీటిని మిల్లాడించుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో అయినా పట్టుకోవచ్చు. చూడండి, ఇలా మిల్లాడించి తీసుకొచ్చిన పిండి మెత్తగా ఉంటుంది. ఈ పిండి ఇలాగే మన అరిసెల పాకంలో వేసుకోకూడదు, ఎంతైనా నూకుంటుంది. సో మెత్తటి పిండి పట్టే జల్లెల్లో వేసి బాగా ఇలా పిండి జల్లించుకోవాలి. ఇదంతా చాలా త్వరగా చేసుకోవాలండి, పిండి ఆరిపోకూడదు. కాబట్టి మిల్లు పట్టించిన వెంటనే జల్లెడ చేసుకొని ఇలా పిండి ఒక లోతుగా ఉన్న గిన్నెలో పోసి ఇలా పైన అంతా కూడా గట్టిగా ఇలా చేత్తో అదిమి పెట్టి మూత పెట్టేసి పక్కనుంచుకోండి. వెంటనే పాకం తయారు చేసుకోవాలి. కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం కరెక్ట్ కొలత అండి. అరిసెల బెల్లం అని మార్కెట్లో ఉంటుంది, అది తెచ్చుకోండి. ఈ బెల్లంతో చేసుకుంటే అరిసెలు బాగా వస్తాయి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని ఒక గిన్నెలో వేసి బెల్లం కరగడం కోసం ఒక గిద్దన్నర నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లంలో నలకలు పీచు ఉంటుంది. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోండి. కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం అండి. ఇక్కడ బియ్యం కొలత, పిండి కొలత కాదు. ఒక కేజీ బియ్యంతో మీరు అరిసెలు తయారు చేసుకోవాలనుకుంటే కేజీన్నర బియ్యం నానపోయండి. ఎందుకలా అంటే మనం గ్రైండ్ చేసుకున్న మిల్లు పట్టించిన నూక అనేది వస్తుంది, ఎక్కువ అక్కడ తరుగుపోతుంది. కాబట్టి ఒక కేజీన్నర బియ్యం పోసుకుంటే మనకి చలివిడి అనేది లూజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకొని ఆ గిన్నెను శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ ఈ బెల్లం వాటర్ని గిన్నెలో పోసి ఇక్కడ పాకాన్ని ఉడికించుకోవాలి.
దీనిలో నీళ్లు పోసాం కాబట్టి పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా కలుపుతూ ఉండాలి. అలాగే ఇది కొంచెం దగ్గరగా అయ్యింది అన్నప్పుడు సెగ తగ్గించుకొని ఒక గిన్నెలోకి ఇలా వాటర్ పెట్టుకొని పక్కన రెడీగా ఉంచుకోండి. అప్పుడప్పుడు పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మనకి పాకం చాలా ఇంపార్టెంట్. పాకం కరెక్ట్గా ఉంటే అరిసెలు బాగా పొంగుతూ వస్తాయి. చూడండి, ఇక్కడ పాకం చెక్ చేసినప్పుడు బాల్ అవుతుంది, చేతిలోకి వస్తుంది కానీ కరిగిపోతుంది. సో అలా కరిగిపోకూడదు అనమాట. కాబట్టి సిమ్లో పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోండి. అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. పాకం త్వరగానే వస్తుంది. ముదిరిపోతే మాత్రం అరిసెలు గట్టిగా అవుతాయి. చూడండి, ఇక్కడ మనకి బాల్ అనేది కరెక్ట్గా అయింది, కరిగిపోకుండా చేతిలో అలాగే లడ్డూలాగా ఉంటుంది కదా. సో ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇక స్టవ్ ఆపేసేయండి. వెంటనే దీనిలో మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడరు, అలాగే నువ్వులు, నెయ్యి కూడా ఒక పావు కప్పు వరకు వేసుకోండి. నువ్వులు కూడా ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. అరిసెలకి నువ్వులు నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. సో మీ టేస్ట్ తగినట్లుగా మీరు వేసుకోవచ్చు అనమాట. ఇక పాకంలో లేట్ చేయకుండా వెంటనే పిండి వేసి కలుపుకోవాలి. లేట్ చేస్తే మనకి పాకం చల్లారిపోతుంది. అలాగే ఒకళ్ళు పాకంలో కలుపుతూ ఉంటే ఇంకొకళ్ళు పిండి వేస్తూ ఉండాలి. సో అరిసెలు తయారు చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ ఇద్దరు ఉండాలండి, ఒకళ్ళతో అస్సలు అవ్వదు. సో ఇలా పిండి ఉండలు కట్టకుండా పాకంలో బాగా కలిసేలాగా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడే కొద్దీ ఇది గట్టిగా అవుతుంది. గిన్నె అంచులకున్న పిండిని కూడా తీసుకొని పాకంలో కలుపుతూ ఉండాలి. సో ఇలా చక్కగా కలిపేసుకుంటే మనకి చలివిడి అనేది రెడీ అవుతుంది. సరిపడినంత పిండి వేసుకోండి. మనం దీన్ని కర్రతో కలిపినప్పుడు పైకి ఇలా కర్ర తీసినప్పుడు జారుడుగా లేకుండా ఉంటే సరిపోయిందనమాట. అలాగే మనకి ఇక్కడ లడ్డూలాగా చేసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది చలివిడి లూజ్ ఉందా, కరెక్ట్గా సరిపోయిందా అని. ఇలా బాల్లాగా లడ్డూలాగా అయితే చాలన్నమాట. మరి పిండి ఎక్కువ వేస్తే ఇది గట్టిగా అయిపోతుంది. మనం లాస్ట్కి అరిసెలు ప్రిపేర్ చేసే లాస్ట్కి పిండి చాలా గట్టిగా అవుతుందండి. అలా అయిన కండిషన్లో ఏం చేయాలో చెప్తాను. కొన్ని పాలు, కాచిన పాలు కొన్ని వేసి పిండిలో కలుపుకొని మీరు తయారు చేసుకోండి. అప్పుడు చక్కగా పిండి కొంచెం లూజ్ అయినట్లుగా అయ్యి చక్కగా వస్తాయన్నమాట. ఈ టిప్ మీకు అవసరమైతే ట్రై చేయండి. సో ఈ విధంగా సలివిడి తయారు చేసుకున్న తర్వాత పైన ఆరిపోకుండా కొంచెం నెయ్యి వేసి అలాగే మూత పెట్టేసి పక్కన ఉంచుకోండి. పిండి మిల్లు నుంచి వచ్చిన తర్వాత ఎక్కడా టైం వేస్ట్ కాకుండా జల్లెడ పట్టుకోవడం, పాకం పట్టుకోవడం, సలివిడి తయారు చేసుకోవడం అన్నీ కూడా ఫాస్ట్గా చేసేసుకోవాలి. వన్స్ సలివిడి తయారైన తర్వాత ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇవ్వచ్చండి. ఇప్పుడు మనకి ఆయిల్ రెడీ చేసుకోవడం, అరిసెలు ఒత్తుకోవడానికి, అలాగే తీసుకోవడానికి గంట ప్లేట్లు రెడీ చేసుకోవడం ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ పిండి ఆరిపోతే మాత్రం మనకి అరిసెలు అనేవి మెత్తగా అస్సలు రావు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ సలివిడి ఒత్తుకోవడానికి ఇలా ఆయిల్ కవర్ అయితే బాగుంటుంది, లేదంటే ఏదైనా పాలిథిన్ కవర్ తీసుకోండి. చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకొని అలాగే కొంచెం రౌండ్గా చక్కగా హాఫ్ ఇంచ్ మందం ఉండేటట్లుగా తయారు చేసుకోవాలి. ఆయిల్ పక్కన కడాయి నిండుగా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ ఓవర్ హీట్ అవ్వకూడదు, అలానే హీట్ లేకుండా ఉండకూడదు. ఆయిల్ బాగా హీట్ ఉంటేనే ఇవి బాగా పొంగుతాయి. అరిసెలు గారెల్లాగా ఒకేసారి 4-5 వేయకూడదండి. ఒకటి వేసి పొంగిన తర్వాత ఇంకొకటి వేయాలి. సో ఇలా వేస్తేనే మనకి ఇది ఆయిల్ హీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అరిసెలు అనేవి బాగా పొంగుతాయి. చూడండి, ఇలా ఆయిల్ నుంచి తీసి వెంటనే ఇక్కడే మనం ఒత్తేసుకోవాలి. ఎక్కువ గ్యాప్ ఉంటే ఆయిల్ లాగేస్తుంది అనమాట. ఇలా అరిసె గంటలు ఉంటే ఈజీగా ఒత్తుకోవచ్చు, లేదనుకోండి ఇలా చిల్లుల గంటలోనే ఇలా కొంచెం పొడుగ్గా అడుగు చదరంగా ఉన్న ఒక పప్పు డబ్బా కానీ ఒక లోటా కానీ తీసుకొని మీకు చేతికి కన్వీనియంట్గా ఉండేటట్లుగా పెట్టుకొని అక్కడే ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తినప్పుడే అరిసెలు బాగా ఫ్లాట్గా వస్తాయి. అలాగే ఆయిల్ అనేది అసలు లాగదనమాట. ఈ విధంగా తయారు చేసుకోండి. ఆయిల్ హీట్ అనేది మీడియం టు హైకి అడ్జస్ట్ చేసుకుంటూ హీట్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఉండాలి, అలానే ఒకేసారి ఎక్కువ కూడా వేయకూడదు అనమాట. ఇద్దరుండి చేస్తుంటే ఒకళ్ళు చలివిడి ఒత్తి ఆయిల్లో వేస్తే ఇంకొకళ్ళు అరిసెను ఒత్తుతూ ఉంటారు. సో చాలా ఫాస్ట్గా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా నేను మా వారు కలిసి ఇవి ప్రిపేర్ చేసామన్నమాట. సో చూడండి, అరిసెలు చాలా పల్చగా అలాగే మెత్తగా దూదిల్లాగా వచ్చాయి. చాలా చాలా బాగున్నాయండి. అరిసెలు ఆరిపోయిన తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ కవర్లో పెట్టి గాలి తగలకుండా స్టోర్ చేసుకుంటే చివరి అరిసె కూడా అంతే మెత్తగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ పాటిస్తూ మీరు ఈ సంక్రాంతికి అరిసెలు తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.